Hi friend, welcome to my channel. మేము వన్ డే మినీ వ్లాగ్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాము. ఒంగోలులో ఎప్పుడు మనం డైలీ ఎప్పుడు రొటీన్గా వెళ్ళే కేబీ రెస్టారెంట్, ఈ మధ్యకాలంలో బిలాల్ రెస్టారెంట్ ఇవన్నీ ఫేమస్ అయ్యాయి. మేము డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పి గూగుల్లో సెర్చ్ చేస్తే 4.2 రేటింగ్తో మాకు ZEEBU రెస్టారెంట్ కనిపించింది. అక్కడికి వెళ్ళాము. బయట నుంచి చూస్తే జస్ట్ క్యాజువల్గా అనిపించింది. బట్ లోపలికి వెళ్ళిన తర్వాత అది పిల్లమర్రిరాజు ఫారెస్ట్ థీమ్తో చాలా అట్రాక్టివ్గా అనిపించింది. చిన్నప్పటి నుంచి 90 కిడ్స్ అందరూ చూసి ఎంజాయ్ చేస్తూ ఉండుంటారు కదా పిల్లమర్రాజు థీమ్. ఇదంతా ఫుల్లీ జంగిల్ ఓరియంటెడ్ థీమ్తో మొత్తం ఈ రెస్టారెంట్ని వాళ్ళు డిజైన్ చేశారు. లోపల కూడా అంతే ఫారెస్ట్ థీమ్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. లోపలికి వెళ్ళిన తర్వాత మనకి జంగిల్కి సంబంధించిన అన్ని ఎలిఫెంట్స్, అలాగే కొన్ని లైన్, ఇంకా మనకి స్నేక్స్, ఇలా మొత్తం ఫారెస్ట్ ఓరియంటెడ్తో అది మొత్తం డిజైన్ చేసి ఉంటుంది. చాలా బాగుందండి. నాకైతే అట్రాక్టివ్గా అనిపించింది. చిన్నపిల్లలతో వెళ్ళినట్టయితే ఖచ్చితంగా వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. నాకైతే ఫుల్లీ సాటిస్ఫైడ్ అనిపించింది. అలాగే నేను మీకు ఇందులో ఉన్న మెనూ కార్డ్ కూడా పరిచయం చేయాలనుకున్నాను, తీసాను. అందులో ప్రైజెస్ ఎలా ఉన్నాయి, ఏంటి, సలాడ్స్, వెజ్, నాన్ వెజ్ ఇట్లా అన్నిటికీ సంబంధించింది నేను మీతో షేర్ చేశాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళడానికి అక్కడ ఆఫర్ చేయొచ్చా లేదా అనే వాళ్ళు అనుకుంటూ ఉంటారు కదా, సో అందరికీ యూజ్ అవ్వాలన్న ఉద్దేశంతో నేను ఈ యొక్క మెనూ కార్డ్ని కూడా ఇందులో పెట్టానండి. నచ్చుతుందని అనుకుంటున్నాను. మాకైతే వెళ్ళగానే సలాడ్, అలాగే చిల్లీ సాస్, ఇక టమాటా సాస్ ప్రొవైడ్ చేశారు. తర్వాత నేను మొత్తం ఒకసారి ఆ థీమ్ ఓరియంటెడ్ది అందరికీ చూపిస్తే బాగుంటుంది అనిపించేసి మొత్తం చూపిస్తాం అనేసి ఒకసారి చూస్తూ మీకు కూడా చూపించాను. ఇద్దండి ఎలిఫెంట్ ఒకటి ఉండింది. ఆ తర్వాత ఆ పక్కనే చింపాంజీ ఇది ఉంది. చింపాంజీ అయితే తల అలా ఊపుతూ ఉండింది, చాలా బాగుంది. రియల్గా కొంచెం చిన్నపిల్లలు అయితే చూసి అది రియల్ అనుకుంటారేమో అట్లా ఉండింది. ఇది మొత్తం బ్యాంబూతో డిజైన్ చేశారు. ఇది లైన్ అన్నమాట. నేను వీడియో తీసేటప్పుడు సరిగా చెక్ చేసుకో, ఎందుకంటే చాలామంది పక్కన ఒక బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నారు, దానివల్ల నేను వాళ్ళకి డిస్టర్బ్ అవ్వకూడదన్న ఉద్దేశంతో పై పైన తీశాను. నేను అడిగాను బర్త్డేస్కి ఏదైనా ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తారా అని. ఓన్లీ కేక్ కటింగ్కి అయితే నో ఛార్జెస్, బట్ మనం ఏదన్నా బ్యాక్గ్రౌండ్ డెకరేట్ చేయించుకోవాలి అనుకుంటే దానికి మనం సెలెక్ట్ చేసుకునే థీమ్ని బట్టి ఛార్జ్ చేస్తారండి. మేము ఇంకా ఆర్డర్ ఇచ్చేసాము. చికెన్ లాలీపాప్ ఒకటి, అలాగే వెజ్ మంచూరియా మా ఆర్డర్ వచ్చేసింది. చికెన్ లాలీపాప్స్ నియర్లీ 4 to 5 వచ్చాయి. అలాగే వెజ్ మంచూరియా కూడా క్వాంటిటీ బాగానే వచ్చింది. మొత్తం అంటే ఫుల్లీ సాటిస్ఫైడ్ అనమాట. ఫుడ్ వైజ్, ఆల్రెడీ అంబియన్స్ ఇట్లా అన్నీ నాకు ఆ థీమ్ ఓరియంటెడ్ కాబట్టి ఆఫర్ చేయొచ్చు మనం పెట్టిన ప్రైస్కి, అలాగే వాళ్ళు ఇచ్చిన క్వాంటిటీ ఇట్లా అంతా బాగుందనిపించింది. టేస్ట్ వైజ్ కూడా 4 to 5 ఇవ్వచ్చండి అవుట్ ఆఫ్. సో మాకైతే ఫుల్లీ సాటిస్ఫైడ్. ఇక ఎప్పుడన్నా మనం చిల్డ్రన్స్తో వెళ్ళడానికి కానీ పెద్దలతో వెళ్ళడానికి కానీ 1 టైం 2 టైమ్స్ వెళ్ళొచ్చు. ఇక ఫైనల్లీ మాకు స్టార్టర్సే బాగా ఎక్కువైపోయాయి అనిపించింది క్వాంటిటీ వైజ్, ఇద్దరమే వెళ్ళాం కాబట్టి. అందుకని కర్డ్ రైస్ ఆర్డర్ చేశాను. కర్డ్ రైస్ కూడా బాగుంది. మనకి ఏదన్నా లెమన్ అలా కావాలంటే కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. తర్వాత వాళ్ళు వాళ్ళ యొక్క అంబియన్స్ ఎలా ఉంది ఏంటి ఫుడ్ గురించి రివ్యూ తీసుకుంటున్నారు. ఆ రివ్యూస్ కూడా మనం మన ఒపీనియన్ ఇవ్వచ్చు. తర్వాత కాస్ట్ అయితే ఇలా ఉన్నాయి. నేను మీతో మాకు ఛార్జ్ అయిన బిల్లు మీతో షేర్ చేస్తున్నాను. తర్వాత యాజ్ యూజువల్ ఎవ్రీ రెస్టారెంట్లో ప్రొవైడ్ చేసేటట్టే సోంపు అలాగే ఇక టూత్ పిక్స్ ప్రొవైడ్ చేసేసారు. నాకైతే ఓకే అవుట్ ఆఫ్ 5 4 ఇవ్వచ్చు అనిపించింది. మీకు కూడా నచ్చినట్టయితే లైక్ చేయండి.